చందుర్తి మండలంలో భారీగా కురుస్తున్న వర్షాల కారణంగా వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఈ పరిస్థితిని పరిశీలించేందుకు Chandurthi S I J Ramesh, C I Venkateswarlu Malyala, Moodapalli, Thimmapur, Engal గ్రామాలను సందర్శించారు. కల్వర్టులు, వాగుల వద్ద వరద ముంపు ఉండడంతో బారికేడ్లు, తాళ్లు ఏర్పాటు చేసి భద్రతా చర్యలు చేపట్టారు. గ్రామస్తులు జాగ్రత్తలు తీసుకోవాలని, వాగులు వంకలు దాటే ప్రయత్నం చేయొద్దని హెచ్చరించారు. అత్యవసర పరిస్థితుల్లో వెంటనే పోలీసులను సంప్రదించవలసిందిగా సూచించారు. మండలంలోని ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని పోలీసులు విజ్ఞప్తి చేశారు.
ఈ యొక్క భారీ వర్షాల దృష్ట్యా మరి చందుర్తి మండలము, అదేవిధంగా కోనరావుపేట రుద్రంగి మండల ప్రజలందరూ కూడా మరి తెలియజేయని మా పోలీసు తరపున తెలియజేయమనగా మీరు ఈ లోతట్టు ప్రాంతంలో ఉన్నవారు కొంచెం బయటకు ఉండాలి. అదేవిధంగా వర్షంలో బయటకు రాకూడదు, కొంచెం ఎలక్ట్రిక్ పోల్స్ను టచ్ చేయకూడదు. అదేవిధంగా ఈ యొక్క క్యాజువేస్ దగ్గర అప్రమత్తంగా ఉండాలి, దాటడానికి ప్రయత్నం చేయకూడదు. ఇప్పటివరైతే మా యొక్క ఈ మండలాల్లో ఈ ఓవర్ఫ్లో అనేది ఎక్కడ కూడా కనబడలేదు. అయినప్పటికీ కూడా మేము అప్రమత్తమై అక్కడ ఇంపార్టెంట్ ప్లేస్ దగ్గర మా యొక్క పోలీస్ కానిస్టేబుల్ డిప్యూటీ చేసినాము, బ్యారికేడ్లు కూడా అరేంజ్ అరేంజ్ చేసినాము. ప్రతి ఇంపార్టెంట్ ప్లేస్ను మేము సందర్శించి ఏ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నాము. అదేవిధంగా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం.